హాయ్ హలో నమస్తే, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే 5 గంటలకే లేచాను. ఇది ఆదివారం రోజు వీడియో అనమాట. ఒక 2-3 డేస్ నుంచి చీకటితో 5 గంటలకు మెలకువ వస్తుంది. పని కూడా చాలా కూల్గా 7:30 కల్లా పూర్తయిపోతుంది. ఈరోజు కూడా అలానే చేసుకుందామని పని అయితే స్టార్ట్ చేశాను. అంతలోకి నీళ్ళు అయిపోయినాయి అనమాట. ట్యాంక్లో నీళ్ళు అయిపోయినాయి.
మా మమ్మీ కడిగిందనమాట.
ఆ నీళ్ళ కోసం అని చెప్పేసి మా వెనకాల వాళ్ళు మోటార్ రెండిళ్ళు కలిపి ఒకటే మోటార్ అనమాట.
చూడండి గ్యాస్ పొయ్యి దగ్గర అంతా. ఈరోజు సండే అంటే సెలవు కదా,
వాళ్ళు ఆపేసాక వేసుకున్న వాళ్ళు. ఈ లోపు అయితే మిషన్ దగ్గరికి వెళ్దాం.
వారానికి ఒకసారి గ్యాస్ పొయ్యి కడుక్కోవడం ఇలాంటివి చేస్తాం కాబట్టి అది ఇంకా ఇది అయిపోయి అంట్లు తోముతుంది అన్నమాట మా మమ్మీ ఇప్పుడు.
ఏ పని చేయాలన్నా వాటరే అవసరము. ఇక వెళ్ళి మిషన్ దగ్గర ఏదన్నా కుట్టుకుందాం అని చెప్పేసి మిషన్ పెట్టాను. డైలీ కుట్టే మిషన్ కాకుండా మన దగ్గర ఓల్డ్ మిషన్, పాత మిషన్ ఉంది కదా, దాన్ని స్టిచ్ చేద్దాం అని చెప్పేసి దాని దగ్గర అన్నీ కూడా సర్ది ఆయిల్ వేసి మిషన్ ఎక్కాను. మిషన్ తిరగటంలా, మోటార్ తిరగటం లేదు. సరే అని చెప్పేసి అక్కడ తొక్కేది ఉండిద్ది కదా పెడలు, దాని దగ్గర బూజు అక్కడ పవర్ ఎక్కడ రావట్లేదో చెక్ చేద్దామని చెప్పి మనం ఏదో పెద్ద పనిపత్తం అని చెప్పేసి ఇట్లా ఇట్లా చేత్తోనే దులుపుతున్నాను. సడన్గా షాక్ కొట్టింది. అమ్మ భలే భయం వేసింది అనమాట. ఈ ఏలు కూడా భలే నొప్పి వచ్చేసింది అనమాట. బాగా షాక్ కొట్టింది. మోటార్ అయితే తిరగట్లేదు కానీ పవర్ వస్తుంది. ఎక్కడ ప్రాబ్లం అనేది మనకు తెలియదులే. బాగా ఈ చిటికినేలికి భలే తగిలింది. చాలాసేపు మంట పుట్టింది అనమాట. ఇంకా అంట్లు తోమేటప్పుడు కూడా చెయ్యి అంతా కూడా చాలా నొప్పిగా అనిపించింది. గూడు వరకు నొప్పి పుట్టింది అనమాట. ఇక ఆ తర్వాత అంట్లు కాడికైతే వచ్చేసాను. మోటార్ వేసాను. అంట్లు తోమేసేసి వాషింగ్ మెషిన్ చెడిపోయింది కదా, బయట అయితే బట్టలు ఉతికేసేసి మళ్ళీ షింక్ దగ్గరికి వచ్చేసేసరికి వాటర్ అన్నీ కూడా ఆగిపోయి ఉన్నాయి. వాటర్ వెళ్ళడం లేదు. ఆ కడ్డీ పెట్టి పొడిచి అవన్నీ చేసినా వెళ్ళడం లేదు. ఇంకా కింద ఊడదీసి ఇదంతా కూడా క్లీన్ చేసాను. వాటర్ అయితే పోతున్నాయి. నేను అంట్లు తోమేసి షింక్ అంతా కూడా శుభ్రంగా హార్పిక్ వేసి కడిగి బ్లీచింగ్ వేసి అన్నీ శుభ్రం చేసి వెళ్ళాను. కానీ ఆ వాటర్ అక్కడ స్ట్రక్ అయిపోవడం వల్ల మళ్ళీ కింద ఓపెన్ చేసి దాన్ని కూడా బాగు చేసేసుకున్నాను. దాన్ని బాగు చేసేసి ఇంకా సండే కదా, కొంచెం ఇంట్లో పనులు అవన్నీ ఉన్నాయి. వంట కూడా చేయలేదు ఈరోజు. బయట మా చెల్లి నిన్నే ఫోన్ చేసింది భోజనానికి రమ్మని చెప్పేసి. సరే భోజనాలకు వెళ్దాం కదా అని వంట కూడా పిల్లల వరకు బియ్యం కడిగి పెట్టాను, కానీ కూర ఏం వండలేదనమాట. ఇక వంట చేసే పని కూడా లేదు కదా అని చెప్పేసి వెళ్దామా వద్దని కొంచెం ఎక్కువసేపు ఆలోచించాను అనమాట. అట్లా అట్లా 1 గంట అయిన తర్వాత మళ్ళీ మా చెల్లి ఫోన్ చేసింది వస్తున్నావని చెప్పేసి. సరే వస్తానని చెప్పి 1 గంటకు రెడీ అయ్యాను. రెడీ అయ్యి సెంటర్కి వెళ్తే అక్కడేమో బస్సు రాలేదు. ఎంతసేపు నుంచున్నా బస్సు రాలేదు. బస్సు ఎక్కి వెళ్దామని మా వారికి ఏంటంటే వేరే సాటి భోజనాలు వచ్చినాయి. నన్ను వదిలిపెట్టి సెంటర్లో బస్సు ఎక్కించి ఆయన అటు వెళ్దాం అనుకున్నారు. ఇంకా బస్సు రాపోయేసరికి మమ్మల్ని తీసుకెళ్ళి పేరాల్లో మా చెల్లెళ్ళు ఇంటికాడ వదిలిపెట్టేసి వచ్చారనమాట. ఇంకా అక్కడ మా చెల్లెళ్ళు కూడా రెడీ అయి ఉన్నారు. అమ్మవారి దర్శనం చేసుకొని భోజనానికి అయితే వెళ్ళాం. అమ్మవారి అలంకారం అయితే చాలా బాగుంది. అసలు అమ్మవారికి చీర కట్టు కానీ, ఆ నగలు కానీ, వడ్డానం అవన్నీ పెట్టి భలే అలంకరిస్తారనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా భోజనానికి వెళ్ళాము. భోజనం చేసేసి మళ్ళీ మా చెల్లెళ్ళ ఇంటికి వచ్చాము. నేనేమనుకుంటా వెళ్ళానంటే మా పెందలాడే వచ్చేసేద్దాం, వెంటనే వచ్చేసేద్దాము, భోంచేసి ఇంకా వచ్చి మిషన్ పెట్టేసుకుందాము, మిషను ఎక్కుదాము, నిన్న కూడా కుట్టుకున్నాలే, ఇంకా ఈరోజు కూడా సండే అయినా సెలవు ఏమొద్దు, కుట్టుకుందాం వెంటనే వచ్చేద్దాం అనుకుంటా వెళ్ళాను. భోంచేసి వెళ్ళానో లేదో మా బుడ్డోడేమో కాంతారా సినిమా ఉంది చూస్తారని చెప్పి కాంతారా సినిమా <laughs> పెట్టాడు అనమాట. మా చిన్నామేమో నేను కూడా చూస్తానని కూర్చుంది. సరే కొంతసేపు చూద్దాంలే, ఇప్పుడేగా తినింది, వెంటనే వెళ్ళేది ఎందుకని ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ తర్వాత వెళ్దాం అమ్మాయి అంటే సరే పద అంది. మా చెల్లేమో ఉండండి కాసేపు, అసలు మా బొడ్డోడైతే కదలనే కదలనివ్వలేదనమాట. ఇంకా చీరలన్నీ తీసుకొచ్చి నా ముందేసింది అనమాట. ఇవి మొన్న నోములు వ్రతం అని చెప్పా కదా, అందరు తీసుకొచ్చిన చీరలన్నీ చూడు ఒకసారి అని చెప్పి తీసుకొచ్చి ఆడ పెట్టింది. అవైతే చూస్తున్నాను. మా బొడ్డోడేమో ఎక్కడికి వెళ్ళేది, మీరు వెళ్ళొద్దండి వెళ్ళొద్దని తలుపులేసేసాడు అనమాట. ఆ డబ్బా చూపించాను కదా ఫస్ట్, అమ్మవారికి పొంగల్లో శుక్రవారం రోజు అని చెప్పి వీడియోలో కూడా చెప్పాను. ఆ పొంగల్ రోజు అనమాట మనకి పసుపు కుంకుమ ఇస్తారు కదా, దాంతోపాటు గిఫ్ట్ కూడా ఇస్తారనమాట. ఆ బాక్స్ అయితే అది. ఆ రోజు నేను రాలేదులే, మా చెల్లె వీడియోస్ అవి తీసి పంపించింది, అవే నేను పెట్టాను. ఇక నెక్స్ట్ వచ్చేసి ఈ శారీస్ అన్నీ కూడా నేను ఓపెన్ చేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూస్తున్నాను. ఇప్పుడు నా చేతిలో ఉన్న శారీ గుర్తుపట్టే ఉంటారు కదా, షార్ట్లో పెట్టాను, మీషోలో తీసుకున్నాను అని చెప్పేసి. ఇది మా సిస్టర్కి అయితే తీసుకున్నాను అనమాట. అయితే నేను బుక్ చేసేటప్పుడు నార్మల్గానే తీసుకున్నాను, అంటే ఎలా ఉండిద్ది ఏంటి బాగుండిద్దా అని చెప్పేసి. శారీ అయితే నాకు చాలా బాగా నచ్చింది అనమాట. షైనింగ్ కానీ ఆ రోజు నేను వీడియోలో చూపించేటప్పుడు నైట్ చూపించాను, ఇప్పుడు పగలు కదా, కొంచెం షైనింగ్ స్మూత్గా ఉంది, బార్డర్ కూడా బాగానే ఉందిలే. ఇంకా ఇవి ఒక్కోటి ఒక్కోటి ఎవరెవరు తీసుకొచ్చారు అవన్నీ కూడా చూస్తూ ఉన్నాం అనమాట చీరలు. ఈ శారీస్ చూస్తున్నాగానే ఈ శారీ ఏమో అబ్బా భయంకరమైన వాసన వస్తుంది అనమాట. ఓపెన్ నా ఫేస్ చూస్తేనే అర్థమైపోయింది. ఓపెన్ చేయగానే అసలు ఎంత వాసన వస్తుందో. మా చెల్లి ఏమంటుందంటే కొత్త బట్టలు కదా అట్లానే వాసన వస్తాయి అని చెప్తా ఉంది. సరే ఇంకా వరుసనే చీరలన్నీ చూసేసాము. ఇంకా కూర్చొని కూర్చొని మా చెల్లేమో మా 10 రూపాయల బజార్కి వెళ్దామా, వెళ్ళి అక్కడ కొంచెం చిన్న Shopping ఉంది వస్తావా అంది. సరేలే మా అమ్మాయి సినిమా చూస్తుంది కదా, నేను కూడా వెళ్ళి చాలా రోజులు అవుతుంది. విడిగా మా వారైతే అవన్నీ తిప్పరు, మా చెల్లి నేనైతే అన్నీ ఒక రౌండ్ వేసేస్తాను. నేను కొనాలనుకుంటే తన దగ్గరికి వెళ్ళామంటే ఇద్దరం కలిసి ఏమేమి అవసరమో అవన్నీ తీసుకొని వస్తానన్నమాట. అట్లానే 10 రూపాయల బజార్కి వెళ్ళి కూడా చాలా రోజులు అవుతుంది, నాకేం కొనే పని లేదు, కావాలంటే తోడొస్తానని చెప్పాను. సరే అని చెప్పేసి రమ్మంది. తనకేమో 120 రూపీస్ Shopping, నాకేమో 150 అయింది. నేనేమేం కొన్నానో ఈ వీడియోలో చూపించలేదు, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఏం కొన్నాను, నెయిల్ కట్టరు, దువ్వెన, కలరౌండ్ల, ఇంకా 2 చైన్స్ అవి తీసుకున్నాను అనమాట.
వాటికే 150 అయింది. ఇక ఇప్పుడు చూపించే శారీ మాత్రం ఆకృతిలో తీసుకుంది, మా సిస్టర్ తీసుకుంది అనమాట. ఇప్పుడు మీకు చూపించినవి అన్నీ కూడా మన నోములకి రిలేటివ్స్ పెట్టిన శారీస్. ఇంకా ఇదైతే మాత్రం ఆకృతిలో తీసుకుందంటే ఈ చీర నాకు భలే నచ్చింది. వేరే వాళ్ళ తోడుకోళ్ళల్లో ఎవరో చీరలు కొనడానికి వెళ్తుంటే వాళ్ళకు తోడెళ్ళి ఈ అమ్మాయి తీసుకొచ్చుకుందంటే చీర నచ్చి. బార్డర్ పైన చిన్న బార్డర్ వచ్చింది, కింద కొంచెం పెద్ద బార్డర్ వచ్చింది. కాపర్ జరి ఆ పేట అనేది కాపర్ కూడా కాదు, దాన్ని రోజ్ గోల్డ్ అంటున్నారు. ఇక ఇది వచ్చేసి పళ్ళు కూడా ఎంత బాగుందో అసలు. నాకు శారీ అయితే చాలా బాగా నచ్చింది. భరతనాట్యం చేస్తున్న ఉంటాయి కదా వాట్లు, అలాగా ఆడపిల్లలు అమ్మాయి బొమ్మలు అనమాట. నాకు చెప్పని రావటం లేదు. ఈ అమ్మాయి బొమ్మలకు చుట్టూ కూడా అవుట్లైన్ గోల్డ్ ఫినిషింగ్ ఇచ్చారు. భలే ఉంది అసలు శారీ అయితే. మీకు అందుకే దగ్గర నుంచి చూపించమే అని చెప్తే వీడియో తీసుకుని కూడా మా చెల్లెలే. ఇక శారీ మొత్తం కూడా సేమ్ ఇట్లానే ఫ్లవర్స్ అండ్ అమ్మాయి బొమ్మలు, వీటికి గోల్డ్ ఫినిషింగ్, ఆ చిన్న చిన్న బూటీస్ వచ్చినాయి. క్లాత్ కానీ శారీ కానీ చాలా బాగుంది. రేటు చెప్పింది కానీ ప్రస్తుతానికి నాకైతే గుర్తులేదు. మీకు ఎవరికన్నా రేటు కావాలంటే కామెంట్ చేయండి, అడిగి చెప్తాను కింద కామెంట్లో. శారీ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. మిగతాయి ఓకే కానీ ఇది ఎలా ఉందనేది నాకైతే మాత్రం భలే నచ్చింది. తను కట్టుకోవటం ఏమో కానీ నేను మాత్రం దాన్ని ఎలా కావాలంటే అలాగా ఒంటి మీద వేసుకొని ఒక రౌండ్ అయితే చూశాను. నాకు నచ్చింది కాబట్టి. బ్లౌజ్ కూడా మనకి పింక్ కలర్ వచ్చింది, చిన్న చిన్న బూటీస్ వచ్చినాయి అనమాట. ఇక్కడ ఈ శారీ వీడియోస్ అన్నీ తీసుకున్న తర్వాత ఒక 2 టాపులు కూడా తీసుకుంది, అవి కూడా చూపించాను. అది షార్ట్ వీడియోలో పెడతాను, లాంగ్ వీడియో తీయలేదు. ఎందుకంటే నేను వెళ్ళాలనే కంగారులో ఉన్నాను. ఇంక ఇవన్నీ ఆడ పెట్టేసేసి 10 రూపాయల బజార్కి వెళ్ళి వచ్చి ఇంకా మేము ఇంటికి వెళ్తామమ్మా బయలుదేరుతుంటే మా బొడ్డోడు చూడండి మామూలు గోల్ చేయలేదు, తలుపులు వేసేసాడు. మీరు ఎక్కడికి వెళ్తారు ఇప్పుడు, మిమ్మల్ని నేను బయటికి తీసుకెళ్లాల్సింది, మీరు చాలా రోజుల తర్వాత వచ్చారని చెప్పేసి గోల గోల చేశాడనమాట. నాకు ఇవ్వాలనిపిస్తుంది వాడు చేసిన అల్లరి వీడియో కూడా తీసుకుంటే నాకు బాగుండేది అని చెప్పేసి. ఇంకా వాడు గోల గోల చేస్తుంటే సరే అని కొంతసేపు కూర్చున్నాము. ఇంకా అంతలోకి బయటకైతే వెళ్దామని చెప్పేసి స్టార్ట్ అయిపోయాం అనమాట. వాడేంటంటే బీచ్కి వెళ్దాం బీచ్కి వెళ్దామని గోల గోల చేస్తున్నాడు అనమాట. సరే అని చెప్పి బీచ్కి వెళ్ళాం. బయలుదేరి బీచ్ దగ్గరికి వెళ్ళామన్నమాట. కొంచెం 5, 5:30 అట్లా అవుతుందిలే. అక్కడికి వెళ్ళేటోడికి 6 అవ్వలేదు అనుకుంటున్నాను. వాడు గోల గోల చేశాడు కదా. ఇంకా బీచ్ దగ్గరికి వెళ్ళేసరికి అక్కడేమో నేను నిన్నే మా చెల్లెళ్ళు వాళ్ళు వెళ్దాం అనుకున్నారంట. నేను చెప్పాను అది బీచ్ అలో లేదు, ఇంకా ఓపెన్ చేయలేదని. నిన్న నైట్ రీల్స్లో చూశాను ఓపెన్ చేశారనేది. అదే విషయం నేను ఇప్పుడు చెప్పాను. వాడేమో తీసుకెళ్లాల్సిందే బీచ్ దగ్గరికి అని గోల గోల చేసి బీచ్ కాడికి అయితే వెళ్ళాము. అక్కడ బీచ్ అలో లేదు. నా చేతిలో ఎలా ఉందో కామెంట్ చేయండి. నాకైతే భలే నచ్చింది. 10 రూపాయల బజార్లో అనమాట ఇది కూడా. పేరుకు 10 రూపాయల బజార్లే కానీ ఇక్కడ 10 రూపాయలు వస్తువు తక్కువ, ఇంకా మిగతా ఎక్కువ. మనం ఎక్కడికి వెళ్ళామంటే 10 రూపాయలు కదా అని ప్రతి వస్తువు తీసుకొని బిల్లు అయితే బాగా అయిద్ది అనమాట. ఇక బీచ్ కాడికి వెళ్ళాక అక్కడేమో మమ్మల్ని అలో చేయలేదు. మేము మళ్ళీ బ్యాక్ వచ్చేసామన్నమాట. కొంచెం ముందు దాకా జనం ఉన్నారు. జనం అంటే సముద్రం దగ్గర దాకా వెళ్ళలేదు, రోడ్డు మీద ఆపేశారు. ఫారినర్స్ ఉన్నారు, వాళ్ళు అటు ఇటు తిరుగుతున్నారు. కానీ మేము ఎక్కడ అని అడిగారు, లోపల అన్నాం, లోపలికైతే రానిలేదు. సరేలే ఈ డీమార్ట్ వైపు నుంచే కదా వెళ్ళింది, మళ్ళీ డీమార్ట్ వైపు నుంచి వస్తే లోపలికి కూడా డీమార్ట్లోకి వెళ్ళి మా చెల్లెళ్ళు అయ్యో కావాల్సింటే కొన్నారు, నేనేం కొనలేదులే.